హలో అండి, welcome to our channel. మన ఛానల్ థౌజండ్ సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. సో మీరందరూ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you. స్టోరీలోకి వెళ్తే విజయ్, సిరి ఇద్దరు ప్రాణ స్నేహితులు. ఒకే బ్యాంకులో ఉద్యోగం చేస్తున్నారు. విజయ్కి పెళ్ళై పిల్లలున్నారు. సిరికి కూడా పెళ్ళయింది. తన భర్త క్యాంపులకి తిరుగుతూ ఉంటాడు. ఇద్దరు స్నేహితులకి తమ పర్సనల్ విషయాలు కూడా షేర్ చేసుకునే చనువు ఉంది. విజయ్ తన వైవాహిక జీవితంలో హ్యాపీగా లేను అని, తన భార్యతో కలిసినప్పుడు ఏ భావం రావట్లేదని సిరితో చెప్పుకునేవాడు. సిరికి విజయ్ మీద ఎప్పటి నుండో ఇష్టముంది. అతను ఆరడుగుల అందగాడు. కండలు తిరిగిన శరీరం చూసి తనకి విజయ్ బాహువులో నలిగిపోవాలని ఉండేది. అలానే ఒకరోజు వాళ్ళ ఇంటికి విజయ్ని డిన్నర్కి ఇన్వైట్ చేసింది. తన భర్త క్యాంపుకి వెళ్ళాడు. తను ఒక్కతే ఉంది. తెల్లని చీర కట్టుకుని మల్లెపూలు పెట్టుకుని అప్సరసలా రెడీ అయింది. ఇద్దరికి మెలకువ వచ్చాక ఇంట్లో భార్యా పిల్లల్ని ఉంచుకుని రాత్రి తను ఆవేశంలో చేసింది తలుచుకుని విజయ్ చాలా బాధపడతాడు. సిరితో మన తప్పుని సరిదిద్దుకోవాలి, ఇంకెప్పుడూ కూడా ఇలాంటి ఆకర్షణకి లొంగకుండా మన జీవిత భాగస్వామితో సంతోషంగా ఉండటానికి మన ప్రయత్నాలు మనం చేయాలి అని చెప్తాడు. సిరి కూడా తన తప్పు తెలుసుకుంది. అప్పటి నుండి ఇద్దరూ తమ తమ పర్సనల్ లైఫ్లో ఆనందంగా ముందుకు సాగుతున్నారు. నెక్స్ట్ వచ్చే స్టోరీ ఇంకా రసవత్తరంగా ఉంటుంది. దానికోసం నన్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. Thank you.